రాలేదా? హాయ్ అండి అందరికీ. చామదుంపలతో కోడిగుడ్ల పులుసు చేసుకుందాం రండి. పాతకాలం వంట ఇది, ఎంతో రుచికరంగా ఉంటుందండి. దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంటే ఇవే. చామదుంపలు వేయించి పెట్టుకోవాలి, ఒక పావు కేజీ ఉంటాయి. మూడు కోడిగుడ్లు, ఉప్పు, కారం, ఇది ఉల్లిపాయ, టమాటో, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, అల్లం రెండు మిక్సీకి వేసి పెట్టుకోవాలి వేయించుకొని. తర్వాత కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అండ్ కరివేపాకు అండ్ జీలకర్ర, ఆవాలు, పసుపు, చింతపండు గుజ్జు, మనకు ఎంత కావాల్సింది ఉంటే పులుసు అంత, అండ్ గరం మసాలా అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా. చూద్దాం రండి. రెండు పెద్ద గరిటెల నూనె వేసుకోవాలి. వేసుకున్నాక ఇది వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పసుపు మూడు వేసేసుకోవాలండి. కొంచెం పసుపు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వేయించుకున్నాక కొంచెం చిటుపట్లు ఆడాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కాస్తంత కరివేపాకు దీంతో పాటే. చాలా ఈజీ అండి ఇది, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. చాలా పాతకాలం వంట, మీ అమ్మలకు అమ్మమ్మలకు అయితే బాగా తెలిసిన వంట ఇది. ఉల్లిపాయ పేస్ట్ మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఇది కాస్త వేయించుకోవాలి. ఆల్రెడీ వేయించి పెట్టుకున్నదే కాబట్టి కొద్దిసేపు వేగితే పర్వాలేదు, పెద్దగా వేయించనక్కర్లేదు. ఇది కొంచెం ముందుకు వేగాలంటే కొంచెం ఉప్పు వేసుకోండి, తొందరగా మగ్గిపోతుంది. ఆల్రెడీ వేయించుకున్నదే కొద్దిగా అంత వేసి వేయనట్టు వేయండి. ముందే కోడిగుడ్లను బాగా వేయించి పెట్టుకున్నాం అనుకోండి, తొందరగా అయిపోతుంది. అలాగే చామదుంపలను కూడా ఇలా వేయించి పెట్టుకోవాలి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. అలా దాంతోపాటే ఎగ్స్ కూడా. ఫస్ట్ బంగాళదుంపలు వేసుకోవాలండి దీంట్లో. ఇలా వేయించేసుకోవాలి. దీంతో పాటు కోడిగుడ్లు కూడా వేసుకోవాలండి. కాస్త మగ్గాలి. మగ్గిన తర్వాత ఉప్పు, కారం మీ దీనికి సరిపడినంత వేసుకోవాలి. ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు ఉంటే తక్కువ వేసుకోండి. ఈ అన్నంలోకి చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది కర్రీ.
ఇదేం కాంబినేషన్ అని అనుకునేరు. ఇది పెద్దవాళ్ళు అప్పట్లో ఇలాగే చేసుకునేవారు. అప్పట్లో కోడిగుడ్లకు ఇంత క్రేజ్ ఉండేది కాదు కదండి. బంగాళ ఇదంటే తినే వాళ్ళు కాదు, బంగాళదుంపలు ఎక్కువ తినేవాళ్ళము, చామదుంపలు ఎక్కువ తినేవాళ్ళం కదండి. దీని కాంబినేషన్లో చేసుకోవడం అంటే అప్పట్లో కోడి ఊరు కోడిగుడ్లు వేసుకొని మంచిగా చేసుకొని తినేవాళ్ళు. ఇప్పట్లో అంటే ఎప్పుడు దొరికితే అప్పుడు మనకు కోడిగుడ్లు అవైలబుల్గా ఉంటున్నాయి కాబట్టి గుడ్ల పులుసు, గుడ్ల ఫ్రై అన్నీ రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాం. అప్పట్లో ఊర్లో ఉండే వాళ్ళకి ఏంటి ఈ నీ కోడిగుడ్లు ఫారెన్ కోడిగుడ్లు ఉండేవి కాదు కదా, ఊరు కోడిగుడ్లే ఉండేవి. చుట్టాలు వచ్చినప్పుడు ఒకరోజు కోడిగుడ్ల పులుసు, మరొక రోజు కోడి కోసి పెట్టడం ఇదే జరుగుతుండేది. ఈ కోడిగుడ్లు అప్పట్లో ఇంతగానో ఉండేవాళ్ళు కాదు, ఎందుకంటే కోడిగుడ్లను ఓన్లీ అవి పొదగడానికి మాత్రమే ఉంచేవాళ్ళు ఊర్లలో పెట్టుకునే కోడిగుడ్లను. అప్పట్లో ఇక చుట్టాలు వచ్చినప్పుడు రెండు మూడు రోజులు అంటే ఏం చేస్తారండి, రోజు స్పెషల్స్. అలాగే ఇలా పులుసు పెట్టేసి ఇంట్లో చాలామంది ఉండేవాళ్ళు, ఉమ్మడి కుటుంబాలు. అప్పట్లో ఏ కొద్దిగా చేసినా సరిపోయేవి కాదు కదా. అందుకే గుడ్లు చామదుంపలతో ఇలా చేసి ఇంట్లో వాళ్ళకి చుట్టాలకి మంచిగా వడ్డించుకునే వాళ్ళు అనమాట. కాస్త మగ్గాలి. ఇది మగ్గుతుండగానే గరం మసాలా వేసుకోవాలండి, కొంచెం వేసి వేయనట్టు. ఇది నూనె పైకి తేలుతుంది, పైకి తేలినప్పుడు మాత్రమే కొత్తిమీర వేసుకోవాలండి. బాగుంటుంది టేస్ట్ మాత్రము. మీరు ఒక్కసారి చేసుకొని చూడండి, మస్తు ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనుకుంటారు ఇది చూసి రెసిపీ మాత్రం. ఇలా మంచిగా నూనె తేలి పైకి వస్తుంది. ఒక ఐదు నిమిషాలు మూతలు పెట్టుకోవాలండి, ఉడికిపోతుంది.
ఉడికిన తర్వాత ఇలా నూనె మొత్తం పైకి వస్తుంది చూడండి. పైకి వచ్చిన తర్వాత గుప్పెడంతా కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పటి వాళ్ళకి తెలియకపోవచ్చు అనుకుంటున్నా, మీ అమ్మలకు అమ్మమ్మలకు మాత్రం బాగా తెలిసి ఉంటుంది కర్రీ. ఎందుకంటే అప్పట్లో అదే చేసేవాళ్ళు వాళ్ళు. ఏ చుట్టం వచ్చినా ఫస్ట్ వండేది గుడ్ల పులుసు, గుడ్ల పులుసు తర్వాతనే కోడి కోసి పెట్టేవాళ్ళు. మా ఇంట్లో అయితే ఇలాగే ఉండేది, మా సైడ్ అయితే. అయిపోయిందండి వేడి వేడి కోడిగుడ్ల చామదుంపల పులుసు రెడీ. ఇది వేడి వేడి చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా సూపర్గా ఉంటుందని మీరు చేసుకొని తిని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.